ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనములు. ఈరోజు మనము బైబిల్ గ్రంథంలో అసలు స్వస్థతలు ఉన్నాయా? దేవుడు ఇప్పుడు కూడా స్వస్థతలు చేయగలడా? మరి అపోస్తులకు మాత్రమే స్వస్థపరిచే వరము దేవుడిచ్చాడా అనే వాక్యాలను మనం తెలుసుకుందాం. అసలు స్వస్థతలు అనేవి ఉన్నాయా లేవా అనే విషయాన్ని బైబిల్ గ్రంథంలో నుండి మనం తెలుసుకుందాం. ముందుగా మార్కు సువార్త పదహారవ అధ్యాయంలో మనము చూచినప్పుడు దేవుడు కొన్ని మాటలు అక్కడ రాసి ఉంచారు. చూడండి, నమ్మిన వాని వలన ఈ సూచక క్రియలు కనబడును. ఎవరైతే నమ్ముతారో వారి వలన, నమ్మడము, దేవుని యందు విశ్వసించటము, వారి వలన ఈ సూచక్రియలు జరుగుతాయి. ఎవరైనా సరే దేవుణ్ణి ఎవరైతే నమ్ముతారో వారి వలన ఈ అద్భుత కార్యములు అనేవి, సూచక్రియలు అనేవి జరుగుతాయని దేవుడు చెప్తున్నాడు. అవేంటి? కొత్త భాషలు మాట్లాడతారు, దెయ్యములను వెళ్ళగొడతారు, మరి పాములను ఎత్తి పట్టుకుంటారు, మరణకరమైనది ఏది తాగినా వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత పొందుతారు. నమ్మిన వారు రోగుల మీద చేతులుంచి ప్రార్థన చేస్తే మరి ఆ రోగము గలవారు స్వస్థత పొందుతారని దేవుని వాక్యము స్పష్టంగా తెలియజేస్తుంది. దేవుడు అబద్ధమాడుటకు నరుడు కాడు. నమ్మిన వారి వలన, అపోస్తుల వలనే కాదు, ఎవరైతే నమ్ముతారో వారి వలన అద్భుతాలు జరుగుతాయి. అయితే దేవునిని నమ్మడము ఇక్కడ గొప్ప విషయం. దేవుని నమ్మడం అంటే దేవుని నామమందు విశ్వసించటం. దేవుడు చెప్పాడు, మీరు నా యందు విశ్వసించిన ఎడల ఈ కొండను చూచి పక్కకు జరగమంటే అది జరుగుతుందని దేవుడు చెప్పాడు. దేవుడు మన శరీరమునకు స్వస్థత ఇవ్వడానికి వచ్చాడు. స్వస్థత అనేది ఖచ్చితంగా జరుగుతుంది. స్వస్థత ఉందని దేవుని వాక్యము తెలియజేస్తుంది. ఈ వాక్యాన్ని రూఢపరచడానికి మొదటి కొరింథీ పత్రిక చూడండి, పదకొండవ అధ్యాయంలో పన్నెండవ అధ్యాయంలో పదో వచనంలో ఉన్నది, మరి ఒకనికి అద్భుత కార్యములు చేయు శక్తియు, మరి ఒకనికి ప్రవచన వరములు, మరి ఒకనికి ఆత్మల వివేచన, మరి ఒకనికి నానా విధములైన భాషలు, మరి ఒకనికి భాషలకు అర్థం చెప్పే శక్తియు, మరి ఒకనికి ఆత్మ వలననే విశ్వాసము, ఆత్మ వలననే జ్ఞానవాక్యము, ఆత్మ మూలముగానే బుద్ధివాక్యము, ఆత్మ మూలముగానే స్వస్థపరచు వరము. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఈ కాలంలో మనకు ఇచ్చే వరములేంటి?
ఆత్మ వలననే బుద్ధి వాక్యం వస్తుంది, ఆత్మ వలననే జ్ఞానవాక్యము మనకు అనుగ్రహింపబడుతుంది, విశ్వాసం అనుగ్రహింపబడుతుంది, స్వస్థపరచు వరము ఇవ్వబడింది. కాబట్టి పరిశుద్ధాత్ముడే స్వస్థపరచు వరమును మనకు ఇచ్చి ఉన్నాడు. అది ఎవరికి ఇచ్చి ఉన్నాడు అంటే మనలో కొంతమందికి ఆయన పంచి ఇచ్చి ఉన్నాడని దేవుని వాక్యం చెప్తుంది. అయినను వీటన్నిటిని ఆయన ఆత్మ ఒక్కడే తన చిత్తము చెప్పున ప్రతి వానికి ప్రత్యేకముగా పంచి ఇచ్చి కార్యసిద్ధి కలుగజేస్తున్నాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క వరం ఇచ్చి పంచి ఇచ్చి ఆయన కార్యసిద్ధి కలుగజేస్తున్నాడు. కాబట్టి నీవు స్వస్థపరుస్తున్నావు కాబట్టి నాలో ఒక భాగం కాదు, నీవు జ్ఞానవాక్యం ఉంది కాబట్టి నీవు నాలో అవయవము కాదని చెప్పకూడదంట. మీరు పన్నెండవ అధ్యాయం చూడండి, మొదటి కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయంలో ఉంటుంది. మరి శరీరంలో అనేక భాగములు ఉన్నను అదంతా ఒక శరీరమే కదా. అలాగుననే మీరు కూడా అనేక రకముల వరములు కలిగి ఉన్నను మీరంతా క్రీస్తు సంఘమే. కాబట్టి ఒకరినొకరు ద్వేషించుకోవద్దని చెప్పారు. అయితే ఇక్కడ మనం గమనించవలసింది, అద్భుతాలు ఉన్నాయి, స్వస్థతలు ఉన్నాయి కాబట్టి ఏది చేసినా రైటే అంటే తప్పు. దేవుని వాక్యం ఏం చెప్తుంది? నా నామమున స్వస్థతలు జరుగుతాయి, నా నామమున మీరు ఏది అడిగినా జరుగుతుంది అని చెప్పాడు. అంతేగాని పలానా సంఘం యొక్క ఆయిల్ వల్ల, పలానా సంఘం పాస్టర్ గారి చేతుల వలన, పలానా సంఘం యొక్క మరి వివిధ రకాల కర్చీపుల వలన కాదు. దేవుని నామమును బట్టి, టచ్ అనే పదం బట్టి స్వస్థత ఎలా జరుగుతుంది? టచ్ అంటే ఏంటి? అది దేవుని నామమా? దేవుని నామమును బట్టే కదా స్వస్థత జరగాలి. అది అబద్ధము. యేసు నామమున నువ్వు స్వస్థత పొందుకో అని చెప్పాలి. ఆ వ్యక్తి నమ్మకమును బట్టి అది అద్భుతం జరుగుతుంది. ఆ వ్యక్తి నమ్మకపోతే అక్కడ అద్భుతము జరగదు. దేవుడు చెప్పాడు, ఎవరైతే విశ్వసిస్తారో వారి వలననే అద్భుతాలు జరుగుతాయి, నమ్మిన వారి వల్లనే అద్భుతాలు జరుగుతాయి. ఒక వ్యక్తిని, విశ్వాసం లేని వ్యక్తిని తీసుకుని వచ్చి నాకు అద్భుతం జరగాలంటే అది జరగదు. దేవుని వాక్యానికి ఒక ప్రమాణం ఉంది, విశ్వాసమే ప్రమాణము. అద్భుతాలకు విశ్వాసమే ప్రమాణం. విశ్వసిస్తేనే అద్భుతం జరుగుతుందని దేవుని వాక్యం చెప్తుంది. అనేకులు అన్యులు కూడా బైబిల్ గ్రంథంలో విశ్వసించారు, దేవుని నామమందు విశ్వసించి అద్భుతములు చూశారు. అది అబద్ధం కాదు కదా. ఇప్పుడు కూడా విశ్వసించిన వారికి అద్భుతాలు జరుగుతాయి. అది అబద్ధమని మనం ఎలాగ చెప్తాం? వారి విశ్వాసమును బట్టి దేవుని కార్యము జరుగుతుంది. కాబట్టి కొంతమంది డాక్టర్లందు విశ్వాసం ఉంచుతారు, వైద్య వైద్యులను బట్టి, డాక్టర్స్ని బట్టి విశ్వసిస్తారు. అక్కడ వారికి స్వస్థత అనేది కలుగుతుంది. డాక్టర్స్ కూడా వారు చేయవలసినది చేసి మరి దేవునికి మిగతా విషయాన్ని అప్పగిస్తారు. కాబట్టి అద్భుతములు జరుగుతాయని దేవుని వాక్యం చెప్తుంది. ఎందుకంటే మన దేవుడు నిన్న నేడు నిరంతరము ఒకే రీతిగా ఉన్నాడు. నీవు నమ్మకపోవటం వల్ల అద్భుతం జరగట్లేదు, కానీ నీవు నమ్మితే దేవుడు అద్భుతము చేస్తాడు. తప్పంతా మనదే. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. విశ్వాసం లేకుండా స్వస్థత క్రియలు, స్వస్థత కార్యాలు చూడటము మరి అది జరగని పని. కాబట్టి మనలో విశ్వాసం లేకుండా దేవుణ్ణి నిందించటము తప్పని దేవుని వాక్యము తెలియజేస్తుంది. అయితే మరి పౌలు గారి జీవితంలో ఏం జరిగింది? పౌలు శరీరంలో ముళ్ళు అంటే అనారోగ్యము ఉంది. అయితే పౌలు దేవునికి మొర్రపెట్టినప్పుడు దేవుడు చెప్పాడంట, నా కృప నీకు చాలును అని చెప్పాడు. మరియు అతని యొక్క వరములు బట్టి అతడు అతిశయించకుండా దేవుడు అతని శరీరంలో ముళ్ళు పెట్టాడని అపోస్తులైన పౌలే చెప్తూ ఉన్నాడు. దేవుడు ఆ ముళ్ళును తీసేయలేదు, అది ఉంచటం దేవుని చిత్తం. ఆ ముళ్ళు ఉండటం వల్ల నీవు అతిశయించకుండా నీ వరములను బట్టి, నీ ప్రవచన వరములను బట్టి, పరిశుద్ధాత్మ వరములను బట్టి, వాక్యవరమును బట్టి నీవు అతిశయించి నా నుండి దూరమైపోతావేమో, అందుకే నేను నీకు ఈ ముళ్ళు పెట్టానని అపోస్తులైన పౌలుతో దేవుడు చెప్పాడు. కొంతమందికి ఈ విధంగా దేవుడు చేస్తాడు, అది అతని విశ్వాసమునకును దేవునికి తెలియను. కాబట్టి అతని జీవితంలో స్వస్థత జరగలేదని, మరి ఆ ముళ్ళు అతనికి ఉన్నదని, దేవుడికి శక్తి లేదని మనము చెప్పకూడదు. కాబట్టి నిన్న నేడు నిరంతరము దేవుడు సజీవుడుగా ఉన్నాడు. పౌలు గారి జీవితంలో కావాలనే దేవుడు ఆ ముళ్ళును ఉంచినట్లుగా మనం చూస్తాం. అయితే దేవుని వాక్యం చెప్తుంది, నమ్మిన వారి వలన అద్భుతములు జరుగుతాయి. స్వస్థపరచు వరము కొంతమందికి దేవుడు ఇచ్చి ఉన్నాడు, వారి ద్వారా కూడా స్వస్థతలు జరుగుతాయి. అయితే సమస్తము దేవుని నామమునకు మహిమకరంగా ఉండాలి. స్వస్థపరచు వరము ఉంది కదా అని నేనే నేనే ఈ స్వస్థత చేశాను, నా సంఘమే ఈ స్వస్థత చేసింది, నేను చేసిన ప్రార్థన ఆయిలే ఈ స్వస్థత చేసింది అని చెప్పకూడదు. దేవుని నామము, యేసు నామములో అద్భుతం జరిగింది, నాది ఏమీ లేదు, నేను వట్టి పాత్రను, దేవుని నామములో నేను ప్రార్థించాను, ఆయనే ఆ వ్యక్తిని స్వస్థపరిచాడు అనేది గొప్ప సాక్ష్యము. కాబట్టి సంఘంలో కూడా చాలామంది మరి వారు మేమే మేమే అని చెప్పుకోవటము దేవుని చిత్తము కాదు. అందుకే దేవుడు అంటాడు, అంత్యకాలములో అనేకులు వచ్చి నీ నామములో మేము అద్భుతము చేయలేదా అని చెప్తారు. అయితే మీరెవరో నాకు తెలియదని ప్రభు చెప్తారంట. కాబట్టి నువ్వు అద్భుతాలు చేసినా, ఆశ్చర్యకార్యాలు చేసినా, జ్ఞానవాక్యమున్నా, భాషలు మాట్లాడినా, భాషలకు అర్థం చెప్పినా, ఏది చెప్పినా కూడా సమస్తము జరిగించేవాడు పరిశుద్ధాత్మ దేవుడు. అది కృపావరము వలన ఉచితముగా నీకు వచ్చింది కాబట్టి నీవు మహిమపరచవలసింది దేవుణ్ణి. కాబట్టి ఈ కాలంలో అయినా ఏ కాలంలో అయినా నమ్మిన వారి వలన అద్భుతములు జరుగుతాయి. అయితే మనము ఆసుపత్రికి వెళ్ళొచ్చా అంటే వైద్యులకు జ్ఞానం ఇచ్చిన వాడెవరు? దేవుడే కదా. కాబట్టి నువ్వు ఆసుపత్రికి వెళ్ళొచ్చు. లేదు, నా వైద్యుల కంటే దేవుడు ఇంకా గొప్పవాడని నీ విశ్వాసము, నీవు ఆ నమ్మకం కలిగి ఉంటే నీవు ఖచ్చితంగా నీవు ఇంట్లోనే ఉండి దేవుని స్వస్థతను చూడవచ్చు. ఏదైనా నీ యొక్క విశ్వాసమును బట్టే జరుగుతుందని దేవుని వాక్యము చెప్తుంది.